యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి ప్రాముఖ్యమైన లేఖన భాగం ఏమనగా, మానవుడి జీవితము గడ్డి పువ్వు లాంటిదే అనే అంశం మీద తెలియజేయాలనుకుంటున్నాను. దీన్ని పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది, గడ్డి ఎండును దాని పువ్వు రాలును, అయితే ప్రభు వాక్యం ఎల్లప్పుడూ నిలుచును, మీకు ప్రకటించిన ఈ సువార్త వాక్యమే. సర్వశరీరులు గడ్డిని పోలినటువంటి వారంట. అందుకే దేవుడు మనిషిని, ఈ యొక్క దేహం అనేది దేవుడి వలన అనుగ్రహింపబడింది, మనుషుడి ద్వారా అనుగ్రహింపబడలేదు. దేవుని ద్వారా అనుగ్రహింపబడిన ఈ దేహము వారి అందమంతయు కూడా గడ్డి పువ్వు వలె ఉన్నది. వారు ఎంత ప్రపంచంలో అందగత్తెలైనా కూడా ఉదయమున గడ్డి పువ్వు అది పూసి దాని సమయము వస్తుందనే అది వాడిపోయినట్టుగా మానవ దేహమును దేవుడు అనుగ్రహించిన తర్వాత ఈ భూమి మీద యాత్రికులమైనటువంటి మనము ఈ శరీరముతో కొంతకాలము జీవించిన తర్వాత ఆ తర్వాత ఈ శరీరం అనబడిన దేహము ఉడికిపోతుంది. గడ్డి పువ్వు ఎలా ఉడికిపోతుందో ఈ దేహము కూడా ముసలితనములో అనగా ఓల్డేజ్లో ఈ దేహము కూడా ఉడికిపోతుంది. ఉడికిపోయి అది రాలిపోతుంది. పువ్వు ఎలా రాలిపోతుందో మనిషి దేహము కూడా అలాగే రాలిపోతుంది. అయితే ప్రభు వాక్యము ఎప్పుడూ నిలుచును. యేసు ప్రభు వారు ఈ భూమి మీద శరీరధారిగా ఉన్నప్పుడు భూమి ఆకాశము గతించిపోవును కానీ నా మాటలు స్థిరకాలం ఉండునని చెప్పాడు. ఆ దినములలో అపోస్తులు బోధించినటువంటి వాక్యము నేటి వరకు మనం బోధించుతున్నాము. అందుకే గలతీలకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఆరు ఎనిమిదిలో ఆరు నుంచి ఎనిమిది వరకు, మేము ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్త అది మేమైనను పరలోకంలోంచి వచ్చిన ఒక దూతైన ప్రకటించినల్లా వారు శాపగ్రస్తులు అన్నారు. మొదటి శతాబ్దంలో ప్రభు వాక్యము ఏదైతే ఉన్నదో వారు ఏమైతే బోధించారో నేటికి మనం అలాగనే బోధించుతున్నాము. కానీ ఈ భూమి మీద శాశ్వతముగా ఉన్నది ప్రభు వాక్యము. అపోస్తులు బోధించారు, చనిపోయారు. అంతకు మునుపు ప్రవక్తలు బోధించారు, వారు చనిపోయారు. మొదటి శతాబ్దం ఆదాము కానించి వారు దేవుని వాక్యం వినుకుంటూ వచ్చారు.
నోవాహు కాలంలో నోవాహు వాక్యం బోధించాడు, ప్రజలంతా చనిపోయారు. మోషే కాలంలో ఇలా ఇలా మనము మనము మొదటి శతాబ్దం నుంచి కూడా మనం చూసుకుంటూ వచ్చినట్లయితే దేవుని వాక్యము ప్రకటింపబడుతుంది, కానీ మనుషులందరూ చనిపోతున్నారు. కానీ వాక్యం మాత్రం ఎప్పుడు చనిపోలేదు. ఆ వాక్యము ఆదిలో ఆదాముకు ఏ వాక్యమైతే చెప్పబడిందో, దేవుడు ఆదాముతో ఏ మాటలైతే చెప్పాడో ఆ మాటలు నేటి వరకు ఉన్నవి. నేటి వరకే కాదు, రాకడ వరకు కూడా ఉంటుంది. రాకడ వరకే కాదు, తీర్పు దినము వరకు కూడా ఈ మాటలు శాశ్వతముగా ఉంటాయి. అందుకే సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు. నీకు అందముందని ఎగిరెగిరి పడవద్దు, హోదా ఉందని, మంచి విద్యావంతుడు అని, లేకుంటే ఈ భౌతిక సంబంధమైనటువంటి మంచి పలుకుబడి ఉందని, లేకుంటే పెద్ద కులానికి చెందినటువంటి వ్యక్తివని నీవు అతిశయించటానికి ఏమీ లేదు. ఎందుకనగా నీ శరీరము గడ్డిని పోలినటువంటిది. ప్రాణము మనలో ఉన్నదండి. నా ప్రాణాన్ని నేను అడుగుతా, David Paul అనబడిన నా ప్రాణమా, నువ్వు ఒక పది సంవత్సరములు భూమి మీద ఎక్కువ బ్రతకాలి, నాకు ఎక్కువగా బ్రతకాలని ఆశ ఉంది. నా వృద్ధాప్యము వంద సంవత్సరముల వరకు బ్రతికి దేవుని యొక్క సువార్త ప్రకటించాలని ఆశ ఉంది. అది నా ప్రాణాన్ని అలా అడిగితే అది నా మాట వినదు. ప్రాణము నాదే, ప్రాణము నాది, అది దేవుడు నాకు అనుగ్రహించాడు, కానీ అది నా స్వాధీనంలో లేదు. అది నా స్వాధీనంలో ఉంటే నా ప్రాణమా నీవు ఒక రెండు సంవత్సరములు ఎక్కువగా ఈ భూమి మీద జీవించు అంటే అది నా మాట వినదు. అందుకు ప్రభు కూడా చెబుతాడు ఒక ధనవంతుని. ఆ ధనవంతుడు ఏమంటాడంటే, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుమంటే, ఓ వెర్రి మనిషి, ఈరోజు రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నా అన్నాడు. మనిషి యొక్క దేహమును సుఖ సంతోషముగా జీవించటానికి ఒకడు లోకమంతా సంపాదించుకొని చివరికి వాడే తన ప్రాణమును పోగొట్టుకున్నట్టుగా ఈ దేహము కోసము కొన్ని కోట్ల రూపాయలు సంపాదించేసి పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టేసి చివరికి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకుంటారు. నీ దేహము ఉండగానే, ఈ దేహము దేవుడు అనుగ్రహింపబడిన ఈ దేహం ఉండగానే నీవు మారు మనసు పొంది దేవుని వాక్యమును అంగీకరించి విశ్వసించి నీ పాపములు ఒప్పుకొని నీవు బాప్తిసం పొంది రక్షణ పొందాలి. లేని ఎడల మళ్ళీ దేవుని యొక్క ఉగ్రత కూడా వస్తుంది. దీని యెషయా గ్రంథంలో నలభై అధ్యాయము ఏడో వచనంలో, యెహోవా తన శ్వాసము దాని మీద ఊదగా గడ్డి ఎండెను, పువ్వు వాడెను, నిశ్చయముగా జనులు గడ్డి గడ్డి వంటి వారే. ప్రజలందరూ కూడా గడ్డి వంటి వారే. చూసారా, గడ్డి ఎండాకాలం వస్తుంగానే గడ్డి అంతా వాడిపోతుంది.
వర్షాకాలం వస్తూనే గడ్డంతా పచ్చగుంటుంది. ఆ ఎండాకాలంలో ఆ పువ్వులన్నీ రాలిపోతూ ఉంటాయి. అలాగే మనుషులు కూడా తన గమ్యము మళ్ళీ తన ప్రయాణం యొక్క సా ప్రయాణం యొక్క సమయము దగ్గర పడినప్పుడు తను గడ్డి పువ్వులాగా వాడిపోవాలి. కానీ యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం నలభై అధ్యాయం ఎనిమిదో వచనంలో గడ్డి ఎండిపో ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. దేవుని వాక్యము ఎందుకు నిత్యము నిలుచును? దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి ఆయన, ఆయన వాక్యము సజీవమైనది, నిర్జీవమైనటువంటిది కాదు. మనకి దేవుని వాక్యము ద్వారా మనకేమొస్తుంది? నిత్య జీవము కలుగుతుంది. వాక్యము ద్వారా రక్షణ కలుగుతుంది. దేవుని యొక్క వాక్యము ద్వారా మనకు జీవము కలుగుతుంది. జీవమనగా ఆయన మన కొరకు తన ప్రాణమును పెట్టెను. ఎప్పుడు? మనం అపరాధముల చేత పాపముల చేత చచ్చిన మా చచ్చిన వారమై ఉండగా దేవుడు తన కుమారుని పంపించి ఆయన కుమారుని ద్వారా మనకు ప్రాణాన్ని పెట్టాడు, జీవమును అనుగ్రహించాడు పాపంలో నుంచి బ్రతికింపబడటానికి. జీవము అనుగ్రహింపబడిన మనము నిత్య జీవము పొందటానికి మనము జాగ్రత్త కలిగి ఉండాలి. విశ్వాసంలో నడవాలి, యథార్థమైన జీవితంలో, భక్తి కలిగినటువంటి జీవితంలో నడవాలి. అందుకే ప్రభు వాక్యము నిత్యము నిలుసును. నా మన జనరేషన్ పోయిన తర్వాత ఇంకొక జనరేషన్ పుట్టినా కూడా వాళ్ళకు కూడా ఇదే వాక్యం ఉంటుంది. ఇంకొక జనరేషన్ అలాగే రాకడ వరకు కూడా ఇదే Bible గ్రంథం ఉంటుంది, ఇంకొక Bible గ్రంథము ఉండదు, ఇదే వాక్యం ఉంటుంది. పోయిన జనరేషన్లో గత వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాల శతాబ్దంలో వారు కూడా బోధించింది ఇదే వాక్యము, ఇదే వాక్యము మనం బోధించుతున్నాం. అందుకే పౌలు కూడా తిమోతికి, నేను ఏదైతే బోధించి ఉన్నానో ఆ లేఖనములు నీకు అప్పగించుతున్నాను, నీ వెళ్ళి బోధించుము. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై వచనంలో ప్రభు కూడా ఈ గడ్డి పువ్వును గురించి ఎలా చెప్పాడో మనం లేఖనములను పరిశోధించుదాం. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఎలాగూ అలంకరించెనో అల్ప విశ్వాసులారా మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును కదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకంలో ఉన్న తండ్రికి తెలియను. కాబట్టి మీకు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు మీకు అనుగ్రహింపబడును. మొదట ఆయన రాజ్యమును నీతిని వెతుకుడి, అప్పుడు మీకు అన్నీ అనుగ్రహింపబడును. ఏమంటున్నాడంటే, రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఎలాగో అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయను కదా.
చూసారా, దేవుడు ప్రభువు కూడా మనిషిని ఎలా చెబుతున్నాడంటే గడ్డి పువ్వును పోల్చి చెబుతున్నాడు. దేవుడు ఎలా అలంకరించాడు వాటిని, దేవుడు ఆ గడ్డి పువ్వులను ఎంత అందంగా సృష్టించాడో, ఈ దేహమనబడినటువంటి దేహానికి దేవుడు వస్త్రములను మనకు అనుగ్రహించాడు. వాటిని గురించి ఏమి తినాలి, ఏమి త్రాగాలి, వాటిని గురించి విచారింపకుడి. అలా విచారించే వాళ్ళు ఎవరట? అన్యజనులు అనబడినటువంటి వాళ్ళు విచారించెదరు. అన్యజనులు ఆధ్యాత్మిక జీవితంలో వారు ఎదుగలేదు కనుక వారు ఏమి తినాలి, ఏమి త్రాగాలని వారు విచారి విచారించెదరు. కానీ మీరు అలా విచారించవద్దు, చింతించవద్దు. అందుకే లోక సంబంధమైనటువంటి దుఃఖము అది మరణము కలుగజేస్తుంది. రక్షణార్థమైనటువంటి దుఃఖము, దైవ చిత్తానుసారమైనటువంటి రక్షణార్థమైనటువంటి దుఃఖం అది మారు మనసు కలుగజేస్తుంది. మనుషుడు ఈ లోకంలో ఏమి సంపాదించాలి, ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఎలా జీవించాలని చింతింపకూడదు. తన దేహమును, దేవుడిచ్చినటువంటి తన దేహమును, ఈ దేహమును పరిశుద్ధముగా కాపాడుకుంటూ మన దేహములో ఉన్నటువంటి ఆత్మను పాపము చేయకుండా నీతిమంతులుగా పరిశుద్ధులుగా జీవించిన యెడల దేవుడు మనకు నిత్య జీవము అనుగ్రహిస్తాడు. ఇవన్నీ కూడా మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలుసు. మనకు అవసరతలు దేవుడికి అడగక మునిపే తెలుసు. మనకి ఏమైతే అవసరతలు ఉన్నాయో అవి అడగక మునిపే తెలుసు. అందుకని మొదట మీరు ఎతకవలసింది ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెతుకుడి. ఆయన నీతిని వెతకాలి. ఇప్పుడు దేవుని యొక్క నీతి ఎక్కడ ఉంది? ఆయన రాజ్యములో ఉంది. దేవుడి యొక్క నీతిని కనుగొనాలంటే ఒక వ్యక్తి ఏం చేయాలంటే మొదట దేవుని వాక్యము వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. ఈ బాప్తీసం పొందినటువంటి వారు దేవుని యొక్క రాజ్యంలో ఉంటారు. ప్రభువు దానికి రాజై ఉన్నాడు. ఆయన మనల్ని పరిపాలన చేయుచున్నాడు. అందుకని మానవుడి జీవితము గడ్డిపువ్వు లాంటిది, అడవి పువ్వు లాంటిదంట. అడవి పువ్వు లాంటి ఈ దేహాన్ని, ఈ శరీరానికి మనుషుడు మళ్ళీ అంతగా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరత లేదు. ఒకవేళ నీ దేహాన్ని కాపాడుకోవాలి, నీ దేహానికి రోగములు రాకుండా పరిశుభ్రంగా పరిశుభ్రముగా ఉండటానికి కాపాడుకోవాలి. కానీ దాని గురించి చింతింపకుడి. ఆ దేహమును బాగా తినాలి, త్రాగాలి, సుఖించాలి అనేటువంటి ఆ శరీర సంబంధమైనటువంటి ఆలోచన మనసును తొలగించి ఆత్మ సంబంధమైన దానిగా నీవు జీవించాలి. ఇదే గడ్డిపూను గురించి దావీదు కీర్తన గ్రంథం తొంభయో అధ్యాయము ఐదో వచనంలో కూడా, వరద చేతనైనను నీవు వారిని పారగ పారగొట్టవేయగా వారు పారగొట్టవేయగా వారు నిద్రింతురు, ప్రొద్దున వారు పచ్చిగడ్డి వలె చిగురింతురు.
ఆరో వచనం, ప్రొద్దున అది మొలిచి చిగిరించును, సాయంకాలం అది కోయబడి వాడబారును. ఇదేనండి. దీన్ని కూడా దావీదు అంటున్నాడు, అయ్యలారా, మనిషి జీవితము ఈ దేహం అనబడిన శరీరమును గురించి నీవు వారిని పారగొట్టవేయగా వారు నిద్రింతురు, వరద చేతనైనట్టు నీవు వారిని పారగొట్టవేయగా వారు నిద్రింతురు. అయితే పొద్దున వారు పచ్చి గడ్డి వలె సిగిరించి వాళ్ళు సాయంత్రానికి వాడిపోయేటువంటి వాళ్ళు. ఈ భూమి మీద ఎంత ధనవంతుడైనా, ఎంత గొప్ప వ్యక్తి అయినా, ఎంత విద్యావంతుడైనా, ఎంత వ్యక్తి అయినా కూడా, ఈ లోక అధికారులైనా కూడా ఒక రోజుకు వారి జీవితము ఈ దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. ఈ శాశ్వతముగా ఈ భూమి మీద ఎవరు ఉండటానికి వీల్లేదు. దేవుడు ఈ సృష్టిని సృష్టించి యేసుక్రీస్తు ప్రభువారు మూడున్నర సంవత్సరములు ఈ భూమి మీద ఉన్నప్పుడు కూడా ఆయన ముప్పై మూడున్నర సంవత్సరములు ఉండటానికి ఇష్టపడి ఉన్నాడు. శాశ్వతముగా ఉండటానికి ఇష్టపడలేదు. అందుకని మనకు శాశ్వతమైనటువంటి ఒక రాజ్యం ఉన్నది. ఇది దేహము యా యాత్రికులు మనం యాత్ర చేయటానికి వచ్చినాము. ఈ యాత్రను మనము పరిపూర్ణముగా యాత్ర చేసి ఆ యాత్రికులమైనప్పుడు మనము మన దేహాన్ని పరిశుద్ధముగా కాపాడుకోవాలి, పాపం చేయకుండా, అపవిత్రముగా లేకుండా, ఇతరులను మోసకరంగా చేయకుండా, ఇబ్బంది పెట్టకుండా, బాధ పెట్టకుండా. అప్పుడు ఏమవుతుందంటే దేవుడు మనకు రక్షణ అనుగ్రహిస్తాడు, పరలోకాన్ని అనుగ్రహిస్తాడు. అందుకే ఈ లోకంలో ఎవరైనా సరే, ఎంత గొప్పవారైనా సరే, మరి ఈ లోకాన్ని వదిలిపెట్టిపోవాలి. నీకు మరణం ఉన్నదన్నటువంటి విషయాన్ని నీవు మరచిపోకూడదు. ఆ మరణం తర్వాత మరల జీవితం అనేది కూడా ఉన్నది. చాలామంది ఎలా ఆలోచన చేస్తారంటే, మన దేహమును ఒకసారి కట్టెల మీద వేసి, ఆ కట్టెల మీద వేయబడిన తర్వాత మన దేహము కాలిపోయిన తర్వాత ఇక అంతటితోటి చాప్టర్ క్లోజ్ అయిపోయింది, ఇక అతను వెళ్ళిపోయాడు, ఇంకా జీవితము లేదనుకుంటున్నారు. అలా అనుకుంటే పొరపాటు. అలాంటిది కాదు జీవితము. David Paul అనబడిన నేను ఒక ఒక దినమున నా దేహాన్ని వదిలిపెట్టిన తర్వాత నా దేహాన్ని మాత్రమే నేను వదిలిపెడతాను. నాలో ఉన్నటువంటి మాట్లాడేటువంటి నేను అనేటువంటి ఆ డేవిడ్ పాల్కి మరణించిన తర్వాత మరలా జీవితం ఉంటుంది. అలాగే ఈ సృష్టిలో ప్రతి మనిషికి మరణించిన తర్వాత మరలా జీవితం ఉంది. చాలామంది ఎక్కడ పొరపాటు పడుతున్నారంటే, మరణించిన తర్వాత జీవితం ఉందా, నీ వెళ్ళేసి చూసి వచ్చావా, చూసి వస్తే చెప్పు అనేటువంటి వాళ్ళు హేతువాదులు ఉన్నారు. దేవుడు మనిషిని శాశ్వతముగా జీవించటానికి సృష్టించాడే కానీ కొంతకాలముగా జీవించటానికి సృష్టించలేదు. దేహము మాత్రమే కొంతకాలము ఈ భూమి మీద జీవించటానికి దేహముతో సృష్టించాడు. కానీ ఆత్మకు మరణం అనేది లేదు. అది దేవుడు అనుగ్రహింపబడింది. అది ఎన్ని సంవత్సరములు ఉన్నా కూడా దానికి మరణము అనేది లేదు, దేవుడు అనుగ్రహించినటువంటిది. అందుకని ఈ లోకంలో మనిషి జీవితము గడ్డి పువ్వు లాంటిది.
పచ్చగడ్డి పొద్దున్నే అది పచ్చగా ఉన్నట్టు, మరలా కొన్ని దినముల తర్వాత అది వాడిపోయినట్టు మనిషి జీవితం అలా ఉంటుంది. ప్రపంచంలో చాలామంది వారి అందమంతయు కూడా తన దేహాన్ని పాపమునకు అలవాటు పరుచుకొని డబ్బు సంపాదిస్తారు. నీకు దేవుడు దేహమును అనుగ్రహించింది పాపము చేయటానికి కాదు, పరిశుద్ధముగా జీవించటానికి, నీతిమంతుడిగా జీవించటానికి. ఒకవేళ నీవు నీ దేహముతో పాపము చేసి డబ్బు సంపాదించినట్లయితే పాపం వలన వచ్చు జీతము మరణము. ఆ మరణం అంటే శారీర సంబంధమైనటువంటి మరణము కాదు, కానీ అది ఆత్మ సంబంధమైనటువంటి మరణము. ఎటువంటి మరణం అంటే నీవు చేసే పాపము నీ దేహముతో చేయటం వల్ల ఆ దేహము నీలో ఉన్నటువంటి ఆత్మను చంపేస్తుంది. అందుకే నీలో ఉన్నటువంటి దేహము అది దేవుని మూలముగా అనుగ్రహింపబడింది కాబట్టి అది దేవుని కోసము నిన్ను నీవు సజీవ యాగముగా సమర్పించుకోవాలి. ఆయన శరీరములో నువ్వు అంటుకట్టబడి ఉండాలి. ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు ఆయన శరీరంలో అంటుకట్టబడి ఆయన శరీరమునబడిన సంఘములోనికి నువ్వు చేర్చబడినప్పుడు ఆయన నీకు శిరస్సై ఉన్నాడు, నీవు ఆయన శరీరమై ఉన్నావు. ఆయన నిన్ను పరిపాలన చేయుచుంటాడు నీవు పరిశుద్ధంగా జీవించటానికి. అందుకే మొదట కూడా ఆయన నీతిని రాజ్యమును వెతికితే మీకు ఏమి కావాలనో అప్పుడు మీకు అనుగ్రహింపబడునంటే ఏమి అనుగ్రహిస్తాడంటే దేవుడు దేవుని యొక్క జ్ఞానము మనిషికి ఎందుకు ఉపయోగపడుతుందంటే ఈ లోక సంబంధమైన సుఖ సంతోషముల నిమిత్తము కాదు, పరిశుద్ధముగా జీవించటానికి దేవుని జ్ఞానము ఉపయోగపడుతుంది. ఒక మనిషి పాపము చేయకుండా, పాపములో పడిపోకుండా, పాపము జీవించకుండా, పాపము చేయకుండా, ఇతరులను చంపకుండా, హాని చేయకుండా, తన తను తనను తాను ఇహలోక మాన్యంలో నుండి తప్పింపడి పరిశుద్ధంగా జీవించడానికి దేవుని జ్ఞానం ఉపయోగపడుతుంది. దేవుని జ్ఞానము ఎవరిలో అయితే ఉంటుందో వారు పాపము చేయరు. ఎవరైతే దేవుని యందు నిలిచి ఉంటారో వారు పాపము చేయరు. దేవుని యందు నిలిచి ఉండటం అంటే దేవుని జ్ఞానమందు నిలిచి ఉండేవారు. అందుకే కీర్తన గ్రంథంలో తొంభై కీర్తనలో తొంభై రెండో అధ్యాయం ఏడో వచనం మనం చదువుకున్నట్లయితే, నిత్య నాశనమునందుటికే కదా భక్తిహీనులు గడ్డి పువ్వు వలె చిగురుచుదురు, చెడు పనులు చేయు వారందరూ పుష్పింతురు. చూశారండి ఎలాంట? నిత్య నాశనము నందుటికే కదా భక్తిహీనులు గడ్డి వలె చిగురుచుదురు. ఈ భక్తిహీనులు నిత్య నాశనము నొందుటికే కదా అంట. మనం చూసినట్లయితే ప్రపంచంలో చాలామంది చాలా మంచి లగ్జరీ లైఫ్ అనుభవిస్తుంటారు.
వేల కోట్లు లక్షల కోట్లు సంపాదిస్తుంటారు. కానీ వారు వారు అంతవరకు జీవిస్తారనేటువంటి ఒక నిరీక్షణ లేదు. మీరు ఆలోచించండి, భారతదేశమే కాదు ప్రపంచంలో కూడా వాళ్ళు ఏదో ఒక రీతిగా కొన్ని లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తారు. ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడికో ఎదిగిపోతారు, ఎవరు అందనంతగా. వారు అంతవరకు జీవించట్లేదు, వారి లైఫ్ మధ్యలోనే క్లోజ్ అవుతుంది. ఒక రాజకీయ నాయకుల్నే చూడండి, వారు ఎప్పుడో ఎక్కడో ఉన్నటువంటి ఒక సాధారణమైన స్థితిలో నుంచి ఒక దేశమును పరిపాలన చేసేటువంటి స్థాయికి వస్తారు. చివరికి వారి మధ్యలో వారి లైఫ్ నాశనమైపోతుంది. ఇందిరాగాంధీ చరిత్ర చూడండి, నెహ్రూ చరిత్ర, ఇందిరాగాంధీ చరిత్ర చంపబడింది, రాజీవ్ గాంధీ చంపబడ్డాడు. ఇలా రాజకీయ నాయకులు కూడా వారు అంతవరకు జీవించలేకపోతున్నారు. వారు ఎంతగానో ఎదిగిపోతారు. వారికి రక్షణ లేకుండా, దేవుణ్ణి ఎరుగకుండా, మారు మనసు పొందకుండా, లేకుంటే దేవుని భయము లేకుండా వారు జీవిస్తారు. వారి జీవితము అంతము వరకు ఉండదు. దీనిని యోబు కూడా మాట్లాడతాడు ఈ గడ్డిపువ్వు గురించి. యోబు భక్తిహీనతను గురించి మాట్లాడుతుంటాడండి. యోబు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము పదహారో వచనంలో, వారి క్షేమము వారి చేతిలో లేదు. చూడండి ఎలా అంటున్నాడో, భక్తిహీనులు యోచన దూరముగా నుండునుగాక, భక్తి శూన్యుల దీపము ఆర్పివేయబడును అరుదుగాక, వారి మీదికి ఆపద వచ్చు వచ్చుట బహు అరుదు గదా. వారు తుపాను ఎదుట కొట్టుకొని పోవు చెత్తవలెను, గాలికి ఎగరగొట్టు పొట్టువలె ఉండునట్లు ఆయన కోపపడి వారి వేదనలు నియమించుట అరుదు గదా. ఎలా ఉంటారంట వీరు? భక్తిపరులు, భక్తిహీనులు. భక్తిపరులు కాదండి, భక్తిహీనులు. వారు తుపాను ఎదుట కొట్టుకొని పోవు చెత్తవలే ఉంటారంట. చూశారా, భక్తిహీనులను దేవుడు నోవాహు కాలంలో జలప్రలయము తీసుకొని వచ్చి వారందరినీ చంపేశాడు నీటితోటి. సొదొమ గొమొర్రా పట్టణంలో అందరినీ చంపేశాడు భక్తిహీనులందరినీ. ఫిలిష్తీయులను, అమోనీయులను, మోయాబీలను, ఇలా ప్రపంచంలో ఉన్నటువంటి భక్తిహీనులందరినీ దేవుడు హతము చేసేశాడు. అందుకే భక్తిహీనులంతా ఇలాగూ నాశనమైపోతారు. అందుకని Bible చెబుతుంది, మనిషి జీవితము గడ్డిపువ్వు లాంటిది, ఆవిరి లాంటిది, నీటి మీద బుడక లాంటిది. మనం గడ్డి పువ్వును చూస్తే అది అది పూస్తుంది, కొన్ని రోజుల తర్వాత వాడిపోతుంది. నీటి మీద బుడక చూస్తే పైనుంచి వర్షం పడుతుంది, కింద పడుతుందనే కొద్దిసేపటికి ఆ యొక్క నీటి మాయమైపోతుంది. ఆవిరిని చూస్తే మనము ఆవిరి కొంత కొంతవరకే మనం ఆవిరిని చూస్తున్నాము, ఆ పైకి వెళ్ళే కొంది ఆవిరి అనేది కనిపించదు, మాయమైపోతుంది. అలాగే మనము కూడా ఈ భూమి మీద కొంతకాలం మాత్రమే ఈ దేహంతో జీవిస్తాము. ఆ తర్వాత ఈ దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి.
ఈ దేహమును వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత మరలా ఈ దేహముతో మన మరలా మన మనుషులు కనపడము. వారి సమస్యల్లో, వారి బాధల్లో, వారి కష్టాల్లో మనము సహాయము చేయలేము. ఎందుకనగా మొదటి మానవుడు నుండి చివరి వరకు కూడా ప్రతి మనిషి మరణించాలి, చనిపోవాలి. అది ఖచ్చితంగా అది దేవుడు ఇచ్చినటువంటిది. దేవుడు ఎప్పుడు మనిషికి ప్రమాణం చేయలేదు. శాశ్వతమైన శరీరమును ఇస్తానని దేవుడు ఎప్పుడు చెప్పలేదు. శాశ్వతమైన రాజ్యాన్ని ఇస్తానని చెప్పాడు. ఆ రాజ్యము శాశ్వతముగా ఉంటుంది. ప్రియ సహోదరుడా, నీ అందమంతయు గడ్డి పువ్వులాగున్నది. నీ దేహమంతయు కూడా ఒక రోజుకు వాడిపోతుంది పువ్వులాగా. నువ్వు సంపాదించిన ఆస్తి, నువ్వు సంపాదించిన కోట్లు, నీవు విద్యావంతుడు అని లేక విద్యావంతురాలు అని గర్వించి నువ్వు పరలోకంలో పరలోకంలో నువ్వు క్లాసెస్ ఏం చెప్పలేవు. ఒకవేళ నువ్వు డాక్టర్ అయితే పరలోకంలో వైద్యం ఏం చేయలేవు, భూమి మీదనే. ఒకవేళ నువ్వు కలెక్టర్ అని ఈ భూమి మీదనే, పరలోకంలో నీకు అధికారం లేదు. భూమి మీద ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు అని చెప్పుకునేటువంటి ఒకవేళ మీరుగిన అలాంటి జీవితంలో ఉంటే పరలోకంలో మీరు ఎవరికి అధికారము చేయలేరు. సహోదరుడా, దేవుడిచ్చినటువంటి జీవితము, శరీర సంబంధము, శరీరపు ఆలోచన, శరీ శరీరపు కోరికలు, ఇహలోక సంబంధమైనటువంటి మాలిన్యములో నువ్వు చిక్కుకొని నువ్వు బాధపడకుండా ఆత్మ సంబంధమైన జీవితంలో నువ్వు అంటుకట్టపడాలి. ఆత్మ సంబంధమైన జీవితంలో నువ్వు ఎప్పుడైతే ఎదుగుతావో వారు కుటుంబ సమస్యలు కూడా ఉండవు. ఒక కుటుంబంలో ఎందుకు సమస్యలు ఉంటున్నాయంటే వారు ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుదల లేకపోవటం వల్లనే, వారు శరీర సంబంధులు కాబట్టే చాలామంది విడిపోవటం జరుగుతుంది. అంటే ఏదో ఒకటి ఈ లోకంలో ఎక్స్పెక్ట్ చేయటం వల్లనే ఈ లోకంలో చాలామంది విడిపోతున్నారే కానీ వారు ఆధ్యాత్మిక జీవితంలో ఆత్మీయంగా ఎదిగేటువంటి వాళ్ళు వారు ఎన్నటికీ విడిపోరు, వారు కలిసి ఉంటారు. ఎందుకంటే ఈ దేహము ఏదో ఒక దినమున విడిచి వెళ్ళిపెట్టి విడిచిపెట్టి వెళ్ళిపోవాలి కనుక ఇది శాశ్వతమైన లోకం లేదు, లోకం కాదు. కాబట్టి వారు ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నటువంటి వారు కలిసి జీవిస్తారు, కలిసి దేవుణ్ణి ఆరాధిస్తారు, కలిసి దేవుణ్ణి స్తుతించుతారు. ప్రియ సహోదరుడా, Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరికీ వందనాలు. సత్యవాక్యమేనండి, అనేకులకు పరిచయం చేయండి. అందరికీ వందనాలు, శుభములు. ఆమేన్.